హాయ్ అండి.
హాయ్ హాయ్.
అంటే మీకు హ్యాపీగా ఉందా పాకిస్తాన్ మీద దాడిపై?
నేను గత వారం రోజుల నుంచి చూస్తున్నా, ఇంకా దీపావళి పండుగ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి రోజు చూస్తూ ఉన్నా. నిన్న స్టార్ట్ అయింది కాబట్టి చాలా సంతోషకరమైన విషయము. ఈ దాడి కూడా ఇట్లనే కొనసాగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మరి మనకు కూడా ముప్పు ఉంది అంటే ఏ క్షణమైనా పాకిస్తాన్ వాళ్ళు మనపై దాడి చేయొచ్చు అని చెప్పని అన్నారు. సో మరి భయమేస్తుందా?
ఏం భయం లేదు, వాళ్ళకి తినడానికి తిండి లేదు, బండ్లలో డీజిల్ కూడా పోసుకోవడానికి వాళ్ళ డబ్బులు లేవు. వాళ్ళు భారతదేశం మీద దాడి చేయడమా, అది అసాధ్యం. అది ఇంకోటి కూడా మనకు నిన్న చూసుకుంటే కూడా అమెరికా కూడా ఇండియా దాడి చేసిన వాళ్ళకి ప్రతి దాడి మీరు చేయొద్దని చెప్పేసి వాళ్ళకు కూడా హెచ్చరించడం జరిగింది. వాళ్ళ దగ్గర డీజిల్ పోసుకుందామని డబ్బులు లేవు, భారతదేశం మీద దాడి చేసి ఎక్కడ దాడి చేస్తారండి? వాళ్ళకు తినడానికి తిండి లేవు, ప్రపంచ బ్యాంకుల దగ్గర నుంచి అప్పు తెచ్చుకొని వాళ్ళు బతుకుతుర్రు. ఇండియా మీద దాడి చేసినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. మన ఇండియన్ ఆర్మీ అంతకు స్ట్రాంగ్ ఉంది, మన భారతదేశం కూడా ఆర్థిక వ్యవస్థ చాలా బలంగా ఉంది, మనల్ని కూడా ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా బలంగా ఉన్నాయి. కాబట్టి నిన్ననే నిన్ననే రాత్రి చూసిర్రు, ఒకసారి ఉగ్రవాద స్థావరాల మీదనే దాడి చేస్తేనే ఇంత ఉంది, అదే ఇంకా దేశం మీద దాడి చేస్తే కూడా ఇంకెంత ఘోరంగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
ఎస్. అవును. అంటే వాళ్ళు ఏమంటున్నారు అంటే గాయపడి వంద మంది అయినా కూడా మాకు అంతగా పెద్దగా ఏం నష్టం జరగలేదు, మాకు అంత ఏం బాధ లేదు అని చెప్పని అంటున్నారు.
మరి అంతగా బాధ అయినప్పుడు భయపడడం ఎందుకు, టీవీ ఛానల్ యాంకర్లతో ఏడిపించడం ఎందుకు? అంటే వాళ్ళు ఏడిచే వీళ్ళందరూ అయ్యో ఇట్లా అయిందని చెప్పేసి అది చేయడం ఎందుకు? అది అంతా ఉత్తమాటలు, వాళ్ళకి భయం పడుతున్నారు. వీడియో చూసిరు కానీ నిన్న వీడియో అయితే వీడియోలో గలేజ్ అనుకుంటూ ఉరుకుతురు, పరుగులు పెడుతురు భయంతో.
చూసా.
ఇవాళ చిన్న దాడితోనే ఇట్లుందంటే ఇంకా పెద్ద ఎత్తున దాడి చేసే దేశం ఉంటుందా, తట్టుకుంటుందా? దేశం మొత్తము వాళ్ళ శ్మశానం అయిపోతుందని చెప్పి తెలియజేస్తున్నా.
అంటే మనకి ఇండియాకి ఒక సవాల్ విసిరారు, ఇండియాని వదిలిపెట్టేది లేదు, ఇంకా మేము ఇండియా మీద జాలి చూపించము అని చెప్పనని, ఇండియా మీద దాడులు జరగడం ఖాయం అని చెప్పని అంటున్నారు.
ఇరవై కోట్ల మంది నూట నలభై కోట్ల మందికి తేడా లేదా? ఇవాళ భారతదేశంకు జాలి చూపడం, భారతదేశంకు ఇలా హెచ్చరించడమా? భారతదేశం తలుచుకుంటే పాకిస్తాను మన ఇండియాలో ఒక స్టేట్ అంతా కూడా లేదు. ఇవాళ భారతదేశం తలుచుకుంటే పాకిస్తాన్ మొత్తం శ్మశానం అవుతుంది. అక్కడ ఉన్నటువంటి ఇలా నరేంద్ర మోడీ గారికి ఇండియన్ గవర్నమెంట్కు మానవ మానవత్వం ఉంది మేము అని చెప్పేసి ఇలా ఓన్లీ ఉగ్రవాద స్థావరాల మీదనే మాత్రం దాడి చేసారు తప్ప ఇలా సాధారణమైనటువంటి ప్రజల కానీ సివిలియన్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసిరు కూడా ఆ దేశ ప్రజలందరిగా నరేంద్ర మోడీ గారు కాళ్ళు మొక్కినా కూడా తప్పులేదు వాళ్ళందరి అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అండ్ ఆపరేషన్ సింధూరం అసలు ఆ నేమ్ కూడా అంటే మన భారతదేశంలో సింధూరం అని తొలగించిన వాళ్ళ మీద ఈ ఆపరేషన్కి సింధూరం అని పేరు పెట్టినాక మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇలా ఆపరేషన్ సింధూరం అంటే ఇలా భార్యలను ఇలా పాపం వాళ్ళందరూ కుటుంబ సభ్యులతోని ఇలా టూరిస్ట్కి పోతే ఇలా భార్యల ముందు ముందు భర్తలను చంపేసి ఇలా మేము మోడీకి చెప్పుకపో అని అన్నారు. అదే సింధూర్ అని ఇలా ఆడబిడ్డల పేరుతోని సింధూరం అనే బొట్టు తిలకాన్ని ఎట్లా తొలగించారో అదే పేరుతో మీ అందరి ప్రాణాలు తీస్తామని చెప్పేసి ఇలా ఇద్దరు వీర వనితలతో ఇలా దేశం పైన దాడి చేయించి ఇలా ఉగ్రవాదుల మీద దాడి చేయించినట్టే భారతదేశం సత్తా ఏందో మీకు అర్థమై ఉంటుంది. రాత్రి
అవును. అంటే ఈ దాడులు ఇంకా కొనసాగుతూనే ఉంటాయి అంటారా?
కొనసాగాలి, ఇంకా కొనసాగుతూనే మంచిది, ఇంకా కొనసాగాలి. ఉగ్రవాదులందరినీ మట్టు పెట్టాలి. అదేవిధంగా ఎవడైతే భారతదేశం కోసం ఆ దేశంలో ఉన్నాడో ఎవడైనా కూడా భారతదేశంకు జరిగింది అన్యాయమే పాపం, వాళ్ళకి అన్యాయంగా వీళ్ళు ఉగ్రవాదులు చంపిరని చెప్పేసి అనేంత వరకు కూడా మొత్తం దాడి కూడా జరగాలి, ఇంకా ఇలానే చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంత జరిగినా కూడా పాక్ వాళ్ళకి ఎందుకని ఆ పొగరు దిగలేదు?
తినడానికి తిండి లేడానికి రుబాబు ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి తాగడానికి నీళ్ళు, తినడానికి తిండి లేదు. వాళ్ళకు ప్రపంచ దేశాలు అనే తువను ముఖం మీద ఉంచినా కూడా వాళ్ళకు బుద్ధి రావట్లేదు. ఇవాళ చూసుకుంటే కూడా వాళ్ళు ఎంత ఏం చేసినా కూడా భారతదేశం చేతుల పాకిస్తాన్ మొత్తము మసి కాబోతుంది. అదేవిధంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ను కూడా ఇలా భారతదేశం స్వాధీనం చేసుకోబోతుంది. ఇలా ఈ దాడితో ఇలా ఉగ్రవాదులందరూ పారిపోతున్నారు. ఇలా మొత్తం జమ్మూ కాశ్మీర్ పూర్తి స్థాయిలో కూడా ఇలా భారతదేశం ఆధీనంలోకి వస్తుంది.
ఈ దాడులతో అయినా మన మన మీద జరిగే దాడులు ఆగుతాయి అంటారా? ఇంకా వాళ్ళకి కూడా తెలిసి వచ్చింది అంటారా?
ఇంకా నీళ్ళు ఆపేసిరు అన్ని ఆపేసి మన మీద దాడి చేస్తే ఇంకా దేశం ఉండదని చెప్పేసి వాళ్ళకి అర్థమైంది. ఎందుకంటే భయంతో వాళ్ళు ఏదో చెప్పాలని చెప్పేసి మీదికి ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఏదైనా ధైర్యం చెప్పాలి, మేము ఇట్లా మాట్లాడకుండా ప్రజలందరూ కూడా ఆగమవుతారని చెప్పేసి అట్లా ఏదో మీదికి చెప్తారు తప్ప వాళ్ళకు భారతదేశం మీద దాడి చేస్తే వాళ్ళు తట్టుకుంటారు. ఇలా ప్రపంచ దేశాలన్నీ మనకు సపోర్ట్ చేస్తున్నాయి. ఇలా మన ఇండియన్ ఆర్థిక వ్యవస్థ చాలా బలంగా ఉంది, ఇండియన్ ఆర్మీ చాలా బలంగా ఉంది, నేవీ బలంగా ఉంది. ఇలా అందరూ కూడా ప్రతిదీ కూడా ఇలా మనకు బలమైనటువంటి ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి, అన్ని విధాలు ఉన్నాయి. కాబట్టి కంపల్సరీగా ఏదో మాటలకు చెప్తారు తప్ప వాళ్ళు దాడి చేసేంత సీనే లేదు. ఇలా మేము వాళ్ళు ఏమంటారు, ఉగ్రవాదులకు మాకు సంబంధం లేదంటారు. మరి ఉగ్రవాదులకు సంబంధం లేదని చెప్పేసి మీకు అంత చెప్పినప్పుడు ఆ ఉగ్రవాదులు ఎవడైతే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని జైల్లో పెట్టి మేము ఉగ్రవాదులను మేము కూడా వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి ఏ రోజున జైల్లో పెట్టిరా? వాళ్ళు జైల్లో పెట్టి ఏమైనా చేసిరా? చేయలే కదా. వాళ్ళు దొంగ మాటలు చెప్తారు తప్ప వాళ్ళు భయంతో ఏదో అది చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ఉగ్రవాదులు తీసుకుని వాళ్ళు రెచ్చిపోతారు తప్ప ఎవడైతే రెచ్చిపోయే దేశం పరిస్థితి కూడా ఘోరంగా అవుతుంది. వాళ్ళు ఉగ్రవాదులు కూడా అందరినీ మట్టు పెట్టే టైం వచ్చింది.
Finally, how is your feeling Sindoor operation?
చాలా సంతోషం. ఇట్లనే కొనసాగాలి, ఇంకా ఇంకా రెట్టింపు కొనసాగాలి. ఎవడైతే ఇరవై ఆరు మంది భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల్ని ఇరవై ఆరు మంది ప్రాణాలు తీసిరో వాళ్ళు రెండు వేల ఆరు వందల మంది ప్రాణాలు పోయేదాకా ఈ సింధు రాపద్దని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.